ఎవరు ఇచ్చినా కానీ ఏడుస్తుంది, ఏం కాదు.
ఇట్లా పడగొడతావా?
కష్టపడి గణేశం గారు, భట్టు ప్రవీణ్ గారు గత మూడు రోజుల నుంచి మాకు ఏ విధంగా ప్లాన్ చేద్దాం, ఎట్లా చేద్దాం, ఏంటిది అవన్నీ పొద్దున సాయంత్రం అనేక సార్లు డిస్కషన్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉంది. వారికి చప్పట్లతో విజ్ఞప్తి. ఇక్కడ మన పంతాల శ్రీనివాస్ గారు మాట్లాడలేదు, అందరు మాట్లాడారు. ఒక నిమిషం మీరు, ఎందుకంటే ఒక నిమిషం మాట్లాడితే ఈ సమావేశానికి చేసినటువంటి MUNICIPAL చైర్పర్సన్ శ్రీమతి అదావతి గారిని వేదిక MUNICIPAL మాజీ CHAIRMAN శ్రీమతి విజయలక్ష్మి గారిని వేదిక. మాజీ కౌన్సిలర్ జ్యోతిరావు గారు, అంతేకాదు శ్రీమతి గారు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గౌరవనీయులు మంచాల కృష్ణ గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు గౌరవనీయులు మంచాల రాజేంద్ర గారిని వేదికపై.
నేను భావిస్తున్నాను. మరి ఆ పెద్ద మనిషి, ఆ బెస్ట్ పార్లమెంటేరియన్, మరి ఇలాంటి నాయకునికి మన ప్రాంతం లోపల ఉన్నటువంటి ఈ నాయకునికి మనము సపోర్ట్ చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కావున అందరూ సహకరించవలసిందిగా, పార్టీలకు అతీతంగా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి మీరు ఏ విధంగా ఇంత సమయం తక్కువ ఉన్నా కానీ, ఎండ లోపల ఉన్నా కానీ, అనేక పనులున్నా కానీ మీ యొక్క సమయాన్ని ఇచ్చి వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్పీకర్ చాలా విషయాలు చెప్పిండు. మనం మొన్న కూడా షార్ట్ నోటీస్లో ఆ కార్యక్రమం విజయవంతం చేసినాం. మీ అందరికీ ఆ జీవన్ రెడ్డి గారి గురించి మనం మా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. వారు ఎంత సింప్లిసిటీ, అందరికీ అందుబాటులో ఉండడం, నాలుగు దశాబ్దాల పైన రాజకీయ జీవితంలో ప్రజా జీవితంలో ఉండడం చాలా పెద్ద గొప్ప విషయం, అందరితో కాదు అది. ఎందుకంటే వారి సింప్లిసిటీ, ప్రజలతో సత్సంబంధాల సంబంధాల వల్లనే అటువంటి అవకాశాలు ఉంటాయి. మరి వారి గెలుపు మనందరికీ అవసరం దృష్ట్యా, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మరి కాంగ్రెస్ పార్టీ పరంగా ఉంటేనే అభివృద్ధి, అది కామన్, సింపుల్గా ఎవరైనా చేసే మన కొద్దిగా మనం కూడా స్వార్థం ఉండాలి, సెల్ఫిష్ మన డెవలప్మెంట్ కోసం. ఇక్కడ ఇక్కడ కూర్చున్న వారు ఎవరికి సొంతంగా ఎవరికే ఉంటాయి, మన వ్యాపారస్తులు ఎవరు అంత సేవా కార్యక్రమాల్లో అన్నిట్లలో ఉంటారు. మనకేంటంటే ఇక్కడ ఈ డెవలప్మెంట్ ఆ ఆలోచన దృష్ట్యా అందరూ ప్రతి ఒక్కరు మరి కుటుంబ సభ్యులతో కూడా డిస్కస్ చేసి ఇందులో భాగస్వామ్యమై మరి వారిని గెలిపించి తద్వారా మన ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా కృషి చేయాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు చెప్పినట్టుగా చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఒకటే చిన్న విషయం, మనకి ఏ విధంగా అయితే నేను రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది కౌన్సిలర్గా. అప్పుడు మొత్తం వైశ్యులందరూ గీతా భవన్ నాకు ఇంకా గుర్తుంది, ఒకే తాటిపైన మొత్తం అందరూ JAGTIAL లో ఉన్నటువంటి పట్టణంలో ఉన్న వైశ్యులందరూ మన పార్టీకి సపోర్ట్ చేసి చేయడం జరిగింది. ఖచ్చితంగా జీవనన్న గెలిచిండు. ఇప్పుడు కూడా నమ్మకం వచ్చింది, ఎందుకంటే మొన్నటి ఎలక్షన్లో కొద్ది తేడాతో ఓడిపోయినందున మన ఉన్న పెద్దలందరూ వైశ్యులో ఉన్న ప్రముఖులందరూ కలిసి ఈసారి జీవనన్నకు మద్దతు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాగే చేసి ఒకటి మీరు మేమంటే ఇప్పుడు క్యాన్వసింగ్ చెప్పడానికి మేము అందరి దగ్గర వెళ్ళడం జరుగుతుంది, కానీ మనం ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కాబట్టి ఇందులో ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఈసారి ఆ జీవనన్నకు అవకాశం ఇవ్వాల్సిందిగా అందరి తరపున కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ పెద్ద మెజార్టీతో ఏ విధంగా అయితే మనకు ఒక్కటే మన వైశ్యులు పట్టణంలో అని కొంచెం చిన్న నా నా వినికిడి దాన్ని మనం ఈసారి ఖచ్చితంగా వైశ్యులు ఏకతాటి మీద నిల్చొని జీవనన్నకు ఒకే ఒకసారి అందరం కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాను.
మీకే పరిచయము. దానివల్ల చాలా మంది ఒకటే ఒకటే మాట అడిగారు జీవనన్న, అమ్మ నువ్వు మా వైశ్యుల తరపున అధ్యక్షుడు ఉన్నావు కదా అని చెప్పానంటే సరే సరే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానని మాట ఇచ్చిన, దయచేసి అందరు నా మాట ఖచ్చితంగా నిలబెట్టండి, ఒకటే కోరిక.
మనమంతా జీవనన్న కుటుంబం, జీవనన్న గెలుపు కోసం మనం శ్రమిద్దాం. మన మిత్రులకు, మన శ్రేయోభిలాషులకు, మన వ్యాపార సంస్థలకు, సందర్శించే వినియోగదారులకు మరియు మన కుటుంబ పక్షాన నిజామాబాద్ బోధన్ వరకు ఎవరు బంధువర్గం ఉన్న, ఎందుకంటే అక్కడ మనకెంతో వ్యాపార పరంగా మరియు కుటుంబ పరంగా బంధుత్వాలు బాల్కొండ, నిజామాబాద్ ప్లస్ బోధన్, ఆర్మూర్, మెట్పల్లి, JAGTIAL ఈ ప్రాంగణాల లోపల పూర్తి స్థాయి లోపల బంధుత్వ కుటుంబాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరం కూడా మన జీవనన్న వ్యక్తిత్వాన్ని వాళ్ళకి చెప్పి, మనకంటే ఎక్కువ కూడా నిజంగా కూడా చెప్తున్న నిజామాబాద్ అర్బన్ అర్బన్లా జీవనన్న అంటే నిజంగా అతని వ్యక్తిత్వాన్ని చూసి ఎంతోమంది తనకు వ్యక్తిగతంగా ఫాలోవర్ అవుతున్నారు. మరి దాన్ని మనం welcome చెప్పాలి. మన JAGTIAL లోపల పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తేనే మనకు గౌరవం, సార్ గెలుపు ఖాయం. గెలుపులకు సంబంధించి మనం మెజార్టీ కోసం ఖచ్చితంగా JAGTIAL మంచి మెజార్టీ ఇస్తే నిజంగా JAGTIAL ప్రజలు నా వెన్నంటి ఉన్నారు, నాకు చివరి దశ లోపల ఈ విధంగా సహకారం చేశారు కాబట్టి JAGTIAL మీద ఉన్న ప్రత్యేక అభిమానంతో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా జీవనన్న పోటీ చేస్తున్న విషయం తను చెప్పిండు. లేదంటే కరీంనగర్ చేసినట్టయితే JAGTIAL ప్రజల యొక్క ప్రేమకు దూరం అవుతా, JAGTIAL ప్రాంతానికి దూరం అవుతా అన్న ఉద్దేశంతో తను కరీంనగర్ పోకుండా నిజామాబాద్ ఎంచుకున్నది కేవలం JAGTIAL ప్రజల ప్రేమ కోసం, అభిమానం కోసం. ఇలాంటి తరుణం లోపల మనం అందరం ప్రతి ఒక్క క్యాస్ట్ తోటి పూర్తి స్థాయిలో కూడా సత్సంబంధాలు ఉండే వ్యవస్థ ఏది ఉందంటే వైశ్య కుటుంబం, వ్యాపార కుటుంబాలు. ఎందుకంటే మనకు ఒక వైశ్యులని కాదు, ప్రతి ఒక్క కులస్తులతోటి సత్సంబంధాలు కలిగి ఉంటాం. ఆ సత్సంబంధాలను మనము ఖచ్చితంగా ఈ పర్యాయం పార్టీలకు అతీతంగా ఎవరి ఏ పార్టీ గురించి ఆలోచన చేసినా కానీ మనము పార్టీలకు అతీతంగా ఐకమత్యంగా మరి నిజంగా కూడా రాంబజార్లోని దాదాపు ప్రతి ఒక్క కుటుంబం నైంటీ పర్సెంట్ కుటుంబ సభ్యులు ఎవరెవరైతే రాంబజార్ సంఘంలో సభ్యత్వం ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రాంగణంకు రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తూ మీరంతా ఈ వచ్చే వారం లోపట మన వంతుగా మనం ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకొని మన ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పి జీవనన్న గెలుపు కోసం కృషి చేయాలి. మన బ్యాలెట్ లోపట మన MUNICIPAL CHAIRMAN గారు చెప్పినట్టు మూడో నెంబర్ జీవన్ రెడ్డిని, జీవన్ రెడ్డి గారి మూడో నెంబర్ చేతి గుర్తుకు ఓటేసి పదమూడవ తేదీ నాడు ఉదయమే ఒక గంట పోలింగ్ సమయం కూడా పెంచిండ్రు. మనము ఏదో పని ఒత్తిడి ఉందని, లేకపోతే ఏదో టూర్ పోదామని, ఏదో హాలిడేస్ వచ్చినాయి కదా అని చెప్పని దయచేసి ఎవరు భావించకుండా ఓటు వేసిన తర్వాతనే మీరు వెళ్ళండి. మనకు ఐదు సంవత్సరాలు జీవనన్నకి ఇక్కడ ఎవరో ఉంటేనే సార్ పనిచేస్తాడని కాదు, ఎవరు స్వతహాగా పోయినా కానీ సార్ పనిచేసే వ్యక్తి మీ అందరికీ తెలుసు.
మనం పనికి ఉపయోగించుకుంటున్నాము, కానీ తనకు మంచి అవకాశం కల్పించినట్టయితే తను కూడా ఉత్సాహంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇంకా నాలుగున్నర సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం telangana లోపల అధికారంలో ఉండబోతుంది. మరి కేంద్రం లోపట, స్వపక్షం లోపట ఉన్న, విపక్షం లోపట ఉన్న మన JAGTIAL బాణిని కేంద్రంలో వినిపించే సత్తాగల నాయకుడు జీవన్ రెడ్డి గారు. ఇప్పుడు మనం విశాఖపట్నం పోయినా, గుంటూరు పోయినా, విజయవాడ పోయినా JAGTIAL అంటే జీవన్ రెడ్డి గారు మీ ప్రతినిధి అంటారు. ఇప్పుడు అదే పద్ధతి ఒక్కసారి ఢిల్లీలో ఉన్న లోకసభల పార్లమెంట్లో జీవనాన్ని అడుగుపెట్టినట్టయితే మనం కాశ్మీర్ పోయినా కానీ మీ JAGTIAL అంటే జీవన్ రెడ్డి గారు మీ MLA అనే పరిస్థితి వస్తుంది. దయచేసి అందరూ కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేయాలి.
రాంబజార్ వైశ్య సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, వివిధ హోదాల వారికి, ముఖ్యంగా వైశ్య మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ వాడేనా ఇది?
ఇవాళ పంతొమ్మిది వందల తొంభై ఆరు బై ఎలక్షన్ లోపల ప్రధాన భూమిక పోషించింది ఆనాడు వైశ్యులు. ఆనాడు జీవన్ రెడ్డి గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలిసే విధంగా చేసింది ఆనాడు వైశ్య సంఘాలు. అదే విధంగా ఈ రోజు ఎలక్షన్ రావడం జరిగింది. ఈరోజు మన లోకల్ అభ్యర్థి, ఇంతకుముందు అంటే వివిధ పార్టీల వేరే వాళ్ళు పోటీ చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ కూడా మేము ఇబ్బందులు అర్థం చేసుకుంటాం. ఆ యొక్క ఇబ్బంది లేకుండా జీవన్ రెడ్డి గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని మీ అందరికీ తెలుసు. కేవలం ఆపద ఉన్నదంటే కేవలం ఫోన్ కాల్తో పనిచేసిన వ్యక్తి ఎవరు ఉంటే జీవన్ రెడ్డి గారు. ఆయనే ఈయన పార్టీ చేసినవా ఆ పార్టీకి పనిచేసినవా చెప్పే వ్యక్తి కాదు. కేవలం ఎవరైనా నేరుగా పోయి కలిసే నాయకుడు అంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జీవన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఇవాళ వయసులందరూ కూడా అంటే మీరు ఓటు అడగటానికి, ఓటు వేయడానికి ఇలా మనం చూస్తున్న ఈ యొక్క స్థలం కూడా పెద్దల జీవన్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్రం నుంచి విముక్తి కల్పించింది జీవన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. అందుకోసం ఈ యొక్క జరుగుతున్న ఎన్నికల్లో కూడా మనం అందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. వివిధ రాజకీయ పార్టీలు కానీ వివిధ వ్యక్తులు కానీ అనేక కారణాలు ఉంటాయి, అవన్నీ వేరు. నిజామాబాద్ పార్లమెంట్ వేరు. మనకు ఒకటి జీవన్ రెడ్డి గారు ఓటమి చెందే ఉన్నాడు. ఇవాళ లోకల్ అభ్యర్థి, సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి. మనమందరం కూడా ఇలా JAGTIAL అంటే ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంటు అత్యధిక మెజార్టీ ఇచ్చిందల్లో వయస్సును పూర్తి బాధ్యత వహించాలని, ఓటు వేయించాలని. ఎందుకంటే మీరు వచ్చిన వయసులందరూ కూడా రాంబజార్లో వ్యాపార వ్యవస్థ ఉంటుంది కనుక మనం ఒక్కొక్కరు ఓటరు మీరు వంద మందిని ఓటు వేయించే సత్తా ఉన్న వ్యక్తులు ఈ ఉన్న వాళ్ళంతా. కావున మీరందరూ కూడా ఆ యొక్క భూమిక పోషించి పూర్తి బాధ్యత వహించి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని పేరు పేరున మీ వయసులందరికీ దండం పెట్టి కోరుతా ఉన్నాను.
అరవై ఐదు సంవత్సరాల నుండి నలభై ఒకటి నలభై మూడు నుండి కూడా నేను సారెంబడి ఉన్నా. ఎవరు ఓటేసినా ఏమున్నా ఎవరిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన సార్కి ఎప్పుడు ఉండకపోయేది. పరిస్థితులకు అనుగుణంగా సారు చూస్తుండే. గత ఎన్నికల్లో సంజయ్ కుమార్ క్లాస్మేట్ కృష్ణ గారు పోయినా కానీ ఎప్పుడు కూడా తప్పుగా భావించలేదు ఎవరు కూడా. సారు ఒక పెద్ద మనసుగా చూస్తాడు. ఓటు వేసినా వేయకున్నా ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తి. నిజంగా మొన్న ఎన్నికల్లో ఓడిపోవడం JAGTIAL ప్రాంతానికి తీవ్రమైన నష్టం జరిగింది. ఈరోజు గెలుచుంటే ఒక మంత్రిగా ఈ ప్రాంతానికి ఇంకా ఎంతో సేవ చేసే అవకాశం వస్తుంది.
మరి ఇప్పుడు మళ్ళీ అవకాశం మళ్ళీ వచ్చింది. మరి గతంలో ఇక్కడ అందరూ ఎట్లయితే టీఆర్ఎస్ మళ్ళీ వస్తుంది అనుకున్నారు, ఇప్పుడు మళ్ళీ అక్కడ బీజేపీ వస్తానని చాలామంది అనుకుంటారు. కానీ ఆ పరిస్థితులు లేవు. మొత్తం పరిస్థితి అంతా తారుమారైంది. అక్కడ గవర్నమెంట్ వచ్చే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సార్ తప్పకుండా అక్కడ మంత్రిగా ఉంటాడు. ఒకవేళ రాకున్నా అని ప్రతిపక్షంగా నిలదీసి ఈ ప్రాంతానికి సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులను తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి సేవ చేస్తాడు. మనం మన JAGTIAL వాణి పార్లమెంటులో వినిపించాలంటే జీవన్ రెడ్డి గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మీరు వ్యాపార వర్గాలు ఈ పల్లెటూరులోకి వెళ్ళి ఓన్లీ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళని మీరే పలకరించి ఏమనుకుంటున్నారమ్మా ఏంది అది అని చెప్పి పలకరించి వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే విధంగా మార్చాలి. ఆ శక్తి మీతో మీ దగ్గర ఉన్నది. మీరు దాన్ని తప్పకుండా చేసి మాకు మంచి మెజార్టీ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నిజంగా అన్న మాట్లాడిండ్రు. జీవనన్న ఈసారి ఎంపీకి నిలబడడం జరిగింది. పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేయాలని కోరడం జరిగింది. మేమందరం కూడా అదే కోరుతున్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మన జీవనన్న గెలిచినట్టయితే JAGTIAL అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మా ఎంపీగా వెళ్ళినట్టయితే పార్లమెంటులో ప్రజా గొంతుగా వినిపించగలగా గలే ఒకే ఒక వ్యక్తి జీవనన్న. అలాంటి వ్యక్తి అక్కడికి వెళ్ళినట్టయితే సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ తప్పకుండా తేగలిగే శక్తి, అదేవిధంగా ఆలోచన, అనుభవం ఉంది జీవనన్నకి. ఆ అనుభవం అనేది నలభై ఏండ్ల సుదీర్ఘ అనుభవాన్ని ఈరోజు మనము ముందుకు పంపినట్టయితేనే తన అను పార్లమెంటు అడుగుపెట్టి స్థానికుడు జీవనన్న అనేది స్థానికుడు, మీ అందరికీ కూడా సుపరిచితుడు. కాబట్టి తప్పకుండా జీవనన్న గారికి పార్లమెంటుకి వెళ్ళడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఓన్లీ ఒక మీ ఓటే కాదు, మీకు సంబంధించిన మీ దగ్గరికి వచ్చిన మీ ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకు వినియోగదారులే కానివ్వండి, మీ చుట్టాలే కానివ్వండి, మీ ఫ్రెండ్ సర్కిలే కానివ్వండి, ప్రతి ఒక్కరికి జీవనన్నకి వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోర కోరాలి మేము కోరుతున్నాము. ఎందుకంటే మీ అందరు కూడా ఒక్కొక్కరు వంద వంద ఓట్లు వేయించగలిగితేనే ఈరోజు జీవనన్న గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. కాబట్టి మీ JAGTIAL మట్టుకు మాత్రం JAGTIAL మట్టుకు జీవనన్న అందరికీ సుపరిచితుడు. మీ అందరికీ కూడా ఏ ఒక్కరు వచ్చినా కానీ ఎందుకు వచ్చారు, ఎవరు ఏం చేస్తారని ఏం అడగకుండా నీ సమస్య ఏంది బాబు అని తెలియ తెలియజే అడిగే వ్యక్తి ఒకే ఒక్కరు జీవనన్న. ఆ జీవనన్న కొరకు మీ అందరు కూడా ఈ ఇప్పుడు ఉన్నది చాలా టైం తక్కువ, మూడు రోజులు మాత్రమే ఉంది. ఆ మూడు రోజులు మీ అందరికీ కూడా ఈ టైం కేటాయించి గంట గంటన్నరను ఒక ప్రతి ఒక్కరు ఒక రోజుకి ఒక గంటనన్నా ఉపయోగించి మీ అందరి ఫ్రెండ్స్కి కానీ జగి నిజామాబాద్ పార్లమెంటరీ ఎవరైతే మీకు రిలేటివ్స్ ఉంటారో వాళ్ళందరికీ ఫోన్ చేయాల్సిందిగా కోరుకుంటూ స్థానికులు జీవనన్నకు సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరి.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి జీవనన్న గారి ప్రస్తావన చూసుకుంటే గత నలభై మూడు సంవత్సరాల నుంచి ఎట్లుందో మా అందరికంటే మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఆయన వయసు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి అందుకనే చెప్తున్నాను. మళ్ళీ ఏంటంటే మీ అందరికీ చాలా మందికి ఇందులో వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి మీ దాంట్లో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో దాంట్లో నుంచి వందలు వేలుగా పరిచయం ఉంటుంది ప్రతి ఒక్కరికి. మరి వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చే ఎవరితోనైనా మీరు ఇది సంభాషణ చేయొచ్చు. మరి జీవనాన్ని ఏంటిది, ఆయన వ్యక్తిగతం ఏంటిది, మనం ఈసారి వ్యక్తిగతంగా వెళ్దాం, ఈసారి పార్టీ పరంగా కాకుండా ఇంకా వ్యక్తిగతంగా వెళ్దాం. ఆయన ఎట్లాంటి వ్యక్తి, ఆయన కోసం ఆయన ఏం చేసుకున్నాడు, మన కోసం మనం ఏం చేసిండు. మరి ఆయన కోసం చేసుకున్నాడు అయితే ఎట్లుండేటోడు, మన కోసం చేసిండు కాబట్టి ఇలా అట్లున్నాడు. ఇది ఒక్కటి కొంచెం మనందరం ఆలోచించుదాం. ఎందుకనంటే ఈ ఒక్కసారి గెలిచిన MLA లు ఎవరున్నా కానీ వాళ్ళ కోసం వాళ్ళు ఎంతో, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ కోసం ఎంతో చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు జీవనన్న అనే ఒక వ్యక్తి ఎట్లున్నాడు, ప్రతి కులానికి కానీ మతానికి కానీ అతీతంగా పనిచేసే ఏకైక నాయకుడు, స్వార్థం లేని నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే జీవనన్న మాత్రమే. మరి అలాంటి ఒక నాయకుని కోసం మనందరం ఇవాళ పోరాటం చేద్దాం. మరి పోరాటంకి దాని అర్థం ఏంటిది? కేవలం ఓటు మాత్రమే. ఆయన మన కోసం ఏదంటే అది చేస్తాడు. కేవలం మనం చేయాల్సిన పని ఏదైనా ఉంది అని అంటే ఓటు అనే ఒక అస్త్రాన్ని మనం ఉపయోగిద్దాం. ఆ ఓటు అనే అస్త్రాన్ని కేవలం మనం చేతి గుర్తుకేద్దాం. మరి ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఇవాళ ఇక్కడ లోకల్ నుండే అభ్యర్థి. మరి లోకల్లో ఆనాడు లేడా ఈనాడే ఉన్నాడంటే ఏనాటి నుంచి ఆయన ఇక్కడనే మనల్ని పట్టుకొని ఉంటున్నాడు. ఏనాడు కూడా నాకు పదవులు వచ్చినాయి, మంత్రి పదవి చేసినా నేను పోయి హైదరాబాద్ ఉంటానని ఏనాడు అనుకోలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన ఇక్కడనే ఉన్నాడు, మన కోసం పనిచేస్తున్నాడు, నిరంతరం మన కోసం మాత్రమే పనిచేస్తున్నాడు. కాబట్టి నేను మీ అందరికి చెప్పడం జరుగుతుంది. మరి ఇలా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మరి మనకంటూ ఒక MLA అభ్యర్థి ఉండాలి, మరి లేరు. మరి జీవనాన్ని మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎందుకు? మన కోసం మాత్రమే, ఏదో ఆయన లబ్ధి పొందాలని మాత్రం కాదు, మన కోసం పోటీ చేస్తున్నాడు, మన కోసం గెలవాలి. ఆయన ఉన్న ఈ ఏడు పదుల వయసు దాటింది ఆయనకి. మరి ఏం చేద్దాం ఈ వయసులో, రెస్ట్ తీసుకోవాలి దాదాపుగా. మరి ఆయన ఏం చేస్తున్నాడు, నేను ఖచ్చితంగా ఈ ఉన్న ఈ సమయాన్ని నేను కేటాయిస్తా ప్రజల కోసం, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి చూపిస్తా. యావర్ రోడ్ అనేది ప్రధాన సమస్య, ఇంకా చాలా ఉన్నాయి సమస్యలు మనకు JAGTIAL లో, అవన్నీ చేసి చెప్తానని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే నేను ఇంకొక విషయం మీకు చెప్తా, కోపం రాదంటే నేను మాట్లాడతా. ఇవాళ ఏదైతే మన సత్రంకి సంబంధించిన బంగ్లా ఏదైతే కడుతున్నారో అది గత ప్రభుత్వం నుంచి వచ్చిందా ఏదనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కానీ దాని స్థలం కేటాయించింది ఎవరు అనేది మాత్రం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎవరి వల్ల స్థలం కేటాయించడం జరిగింది, ఎవరిచ్చిర్రు అనేది మీ అందరికీ తెలియాలి. ఎవరు MLA గా ఉన్నప్పుడు ఎవరి ఏ హయాంలో జరిగింది అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి, నేను మిమ్మల్ని అందరినీ అడగట్లేదు, రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నా. మనందరం ఒకటైతే మీ అందరికీ ఇంకా వేరే ఎవరన్నా ఇంతకుముందు మీరు ఓటు వేసి ఉంటే వేరే ఎవరికైనా దయచేసి ఒక్కసారి మాత్రం జీవనన్న ఓటేసి గెలిపించుకుందాం. ఎందుకు అని అంటే ఏదున్నా మీరు వచ్చి అన్నా నాకు ఈ సమస్య ఉంది అని అడిగితే ఖచ్చితంగా చేసి తీరుతారనేది నమ్మకం మాకైతే ఉన్నది. మరి మీ అందరికి కూడా నమ్మకం కలగాలని నేను కోరుకుంటూ, మీరందరూ జీవనన్న కోసం వ్యక్తిగతంగా ఈసారి ఆలోచించి మీరందరూ ఒకటై, మనంతా ఒకటై, మనందరం జీవనన్న కోటేస్తే ఇవాళ గెలిచి వస్తారు. ఆ తర్వాత మనకు పనులు ఎట్లయితాయో అది కూడా వంద సంవత్సరాలు అభివృద్ధి చేస్తారు అని చెప్పేసి నమ్మకం నాకున్నది. జీవనన్న అనే ఒక వ్యక్తి దమ్మున్న నాయకుడని మనందరం తెలుసుకోవాలి. ఈ దమ్మున్న నాయకునికే మనం ఓటేయాలి. ఇంతకుముందు ఉన్న వాళ్ళకి చాలా మంది ఓట్లు వేసినాం, ఎవరికన్నా ఏదన్నా చేపించాలన్న దమ్ముందా మీరే ఆలోచించరు. కానీ ఆయన దగ్గర దమ్ముంది కాబట్టి ఆ దమ్మున్న నాయకునికి మనం ఓటేసి గెలిపిస్తే ఏదైనా మనం అడిగి మనం పనులు చేయించుకోవచ్చు. నేను అందరినీ ఒక మీ మీ అందరి బిడ్డగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అందరి బిడ్డగానే రిక్వెస్ట్ చేస్తున్నాను, జీవనన్న ఓటేయండి అని చెప్పేసి. పదమూడవ తారీఖు నాడు ఎంపీ అభ్యర్థికి మూడో ఏదైతే మూడో నంబర్ మీద మీరు అందరూ ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ ఆర్యవైశ్య సోదరులందరినీ వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జీవనన్న.